ముఖ్యమైన అంశం ఇది పూర్తిగా మేము చిత్తశుద్ధితోటి నిజాయితీగా అమలు చేయాలని ఒక మార్పు తీసుకురావాలని మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను ఎందుకంటే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించే బియ్యం మరియు ఇతర నిత్యావసర సరుకులు ఖచ్చితంగా సక్రమంగా నాణ్యతతో ప్రజలకు అందే విధంగా మేము చర్యలు చేపట్టబోతున్నాం అందులో ఏ మాత్రం కూడా తూకంలో తేడా వచ్చినా లేదా సరుకు పక్కదారి పట్టించాలని కొంతమంది ప్రయత్నించినా ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు చాలా కఠినంగా వివరిస్తాం ఉదయమే మేము సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు కమిషనర్ గారితో ఎండి గారితో నేను చెప్పింది ఏంటంటే ఈ నెల మేము చేస్తున్న పంపిణీ కార్యక్రమంలో రెండు వందల యాభై ఒక్క ఎంఎల్ఎస్ పాయింట్స్లో ఆల్రెడీ తనిఖీలు జరిగినాయి అదేవిధంగా ఫేర్ ప్రైస్ డీలర్స్ మరియు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ ఎండిఓస్ అంటాం ఈ వాహనాలు ఏవైతే తీసుకొచ్చి వీళ్ళు పంపిణీ చేస్తున్నారో వాళ్ళు సక్రమంగా పంపిణీ చేస్తున్నారు లేదా అనే బాధ్యత మా జిల్లా యంత్రాంగం పైన ఉంటుంది స్థానికంగా ఉన్న డిస్టిక్ సప్లై ఆఫీసర్ జాయింట్ కలెక్టర్లు సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్లు తహసీల్దారులు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి సమాచారం తెప్పించుకుని ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా సక్రమంగా ప్రతి కార్డుదారుడికి సరైన తూకంతో బియ్యం అందించే ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా నిర్వహించాల్సిన బాధ్యత వాళ్ళందరిపైన ఉంటుంది ఇంకా ఎన్నో మార్పులు తీసుకొస్తాం రాబోయే రోజుల్లో నేను మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా ప్రభుత్వం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా నిజాయితీగా ఉంటుంది పారదర్శకంగా ఒక మంచి విలోకపూర్ణ రాజకీయాలతో నిండి మనస్ఫూర్తిగా ప్రజలకి మంచి అధికారం చూపించాలనే ఉద్దేశంతో మేము కష్టపడి పనిచేస్తున్నాం సో ఈ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి వాళ్ళు కూడా ఆ మార్పు చూపించాలి కష్టపడాల్సిన అవసరం వచ్చింది మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి ఉన్న పరిస్థితిని మనం మార్చుకోవాలనుకున్నప్పుడు నిజాయితీగా పనిచేయాలి అందులో భాగంగా గత వారం రోజుల నుంచి మీరు చూశారు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే బియ్యం అక్రమంగా ఎగుమతులకు పాల్పడుతున్నారో ఒక అడ్డా గా కాకినాడ పోర్ట్ని మార్చేశారో అక్కడ తనిఖీలు విస్తృతంగా చేశాం ఇప్పుడు వరకు మేము చేసిన తనిఖీల్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్నులు సీజ్ చేయడం జరిగింది ఈ ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్నులు సీజ్ చేసినప్పుడు సుమారుగా చూచాయిగా నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు దాని విలువ ఇది బహుశా ఇది ఏ రాష్ట్రంలోనూ ఈ విధంగా జరిగి ఉండదు ఈ ఫుడ్ మాఫియాని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే సందర్భం రాకూడదు ఈ మాఫియా ఏ విధంగా వ్యవస్థీకరించిందో మొన్న కాకినాడ పర్యటనలో మీరు చూశారు చాలామంది మంది మీడియా మిత్రులు అధికారులు కూడా మేము మొట్టమొదటిసారి మమ్మల్ని కాకినాడ పోర్ట్లో గేటు దాటి మమ్మల్ని రాణించారనే విషయం చెప్పినప్పుడు నేనే ఆశ్చర్యపోయాను ఒక అడ్డగా మార్చేసి ఎవరిని కూడా దగ్గర రానీకుండా అక్రమంగా పేద ప్రజల డబ్బు దోచుకొని పేదవాడి పొట్టగొట్టి వీళ్ళు ఈ విధంగా ఎగుమతులు చేస్తున్నారంటే ఇతర దేశాలకి ఒక్కసారి మీరు తలుచుకుంటేనే